అందరూ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ గురించి చాలా ఎక్కువ చెప్తుంటారు సార్ మరి మన లోపల ఉండేదే మీరేదో అనుకున్నారో అదే జరుగుతుందని అలా మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలని అంటూ ఉంటారు కామన్గా ప్రతి వ్యక్తి ఏదో ఒక సమయంలో చెడుగా ఆలోచిస్తాడు ఏదో సమయంలో మంచిగా ఆలోచిస్తాడు ప్రపంచమంతా అలాగే జరుగుతోంది కానీ కొన్ని మాత్రమే వాళ్ళ దగ్గరికి వస్తున్నాయి కొన్ని రావట్లేదు కదా అందరూ కామనే కదా ఎప్పుడైనా మంచి అనుకోవడం చెడు అనుకోవడం కామన్గా ఉంది కానీ వాళ్ళ దగ్గరికి రావడం అనే విషయాలు మాత్రం కొన్ని ఒడిదిడుకులుగా ఒకరికి ఎక్కువగా ఒకరికి తక్కువగా అన్నట్లుగా జరుగుతూ ఉన్నాయి అలాగే మీరు ఎక్కడ ఏదో అనుకుంటారో అంటే ఎక్కడి నుంచి మొదలైంది ఆలోచన దానివల్ల ఎందుకు అది శరీరం దాకా వస్తుంది ఎలా వస్తుంది అది విచిత్రంగా అనిపించలేదా ఒకడేమో చెడ్డగానే అనుకుంటున్నాడు వాడికి శరీరానికి ఏమీ రాలేదు ఇంకోటి చెడ్డగా అనుకుంటున్నారు వాడికి వస్తుంది అంటున్నారు అదేలా ఒకరికి రావడం ఇంకొకరికి ఎలా రావడం అది ఏ రకంగా అక్కడి దాకా వస్తుంది దాని ప్రయాణం ఏంటి పత్రిజీ అద్భుతంగా మనకి ఆత్మ సిద్ధాంతాలు చెప్పారు ఆత్మ సిద్ధాంతాల్లో పునర్జన్మ సిద్ధాంతము కర్మ సిద్ధాంతము ధ్యాన సిద్ధాంతము పురోగమన సిద్ధాంతము చివరాకరిది అనేక అనేక సిద్ధాంతము మీరు అడిగిన ప్రశ్నకి ఆన్సరు అనేక అనేక సిద్ధాంతంలో ఉంది ద లా ఆఫ్ ఇన్ఫినిటీ ఈ భూమి మీద ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా ఎన్ని విధాలుగా అయినా ఎలాగైనా జరగచ్చు అన్నీ కరెక్టే అది అనేక అనేక సిద్ధాంతము ద లా ఆఫ్ ఇన్ఫినిటీ ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మనం ఎప్పుడైతే చైతన్యం అని తెలుసుకుంటామో ఈ చైతన్యము మల్టీ మల్టీడైమెన్షనల్గా వెళ్తుంది ఈ మల్టీ మల్టీడైమెన్షనల్గా వెళ్ళడం వల్ల కొన్ని కొన్ని జన్మల్లో కొన్ని రకాల పరిస్థితులు కొన్ని రకాల సందర్భాలు ఎంచుకొని వస్తుంది ఆ పరిస్థితులకి ఆ సందర్భానికి ఆత్మకి అది కరెక్ట్ ఎవరు ఎన్ని రకాలుగా ఎన్ని పోకడల్లో వెళ్ళినా ప్రతిదీ రైటే ఇది రాంగ్ అనేది ఏం లేదు ప్రతి చోట నిరంతరం ఆత్మ అభివృద్ధి చెందడమే ఉంది చైతన్యం విస్తృతి చెందడమే ఉంది కాబట్టి వీడికి ఇలా జరిగింది వాడికి అలా జరిగింది వీడిలాగే ఆడికింది జరగలేదు అనే కంపారిజన్ లేదు ఏది ఎప్పుడు ఎక్కడ ఎలాగ ఏ రకంగా ఏం జరిగినా కూడా అది సరి అయినదే అని అనేక అనేక సిద్ధాంతం చెప్తుంది ద లా ఆఫ్ ఇన్ఫినిటీ అది ఈ భూమి మీద అన్నిటికన్నా హయెస్ట్ సిద్ధాంతం హయెస్ట్ తీరి అది మనం చూసేటువంటి ఈ కన్ఫ్యూజను ఈ గందరగోళం ఈ కంపారిజన్ అంతా ఎందుకు వస్తుంది అంటే అనేక అనేక సిద్ధాంతాన్ని మనం యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల ఎప్పుడైతే మనం లా ఆఫ్ ఇన్ఫినిటీని మనం యాక్సెప్ట్ చేసి జరుగుతున్న ప్రతి ఒక్కటి మంచిగా జరుగుతుంది జరగబోయేది మంచిగా జరుగుతుంది అని గీతా సారాంశంలో ఏదైతే మనం ఒక క్యాలెండర్లో చదువుతున్నామో అదే అనేక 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 సిద్ధాంతం అంటే అది మనం ఒక స్థాయికి వెళ్ళి ఒప్పుకోవాలి ఈ శరీరం అనేది కేవలం ఒక తొడుగు మాత్రమే ఆత్మ అనేది నిరంతరం నేర్చుకోవడానికి ఎన్నో పరిస్థితులు ఎన్నో సందర్భాలు ఎంచుకుంటుంది అది చిత్ర విచిత్రంగా ఉంటుంది అదే అనేక అనేక సిద్ధాంతం అంటే అది అర్థమైనప్పుడు జరిగేవన్నీ కూడా కరెక్ట్గానే జరుగుతున్నాయి ఇది ఇక్కడ ఇలా అవ్వడం కరెక్టే అక్కడ అదిలా కరెక్ట్ కరెక్టే రెండూ సమానమే అని మనకు బాధపడుతుంది అది అనేక అనేక సిద్ధాంతం థ్యాంక్ యూ